Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అండి, అంటే ఈ రోజు అనమాట. సో మార్నింగ్ నుంచి నేను ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పొద్దు పొద్దున్నే ఇలా ఉందండి. టైం అయితే సిక్స్ అవుతుంది. క్లైమేట్ అంతా భలే చల్లగా ఉంటుందండి ఈ మధ్య అయితే. చూడడానికి కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది క్లైమేట్. ఇంకా అలా ఒకసారి బయటకు వచ్చి వాతావరణాన్ని ఆస్వాదించి ఇంకా లోపలికి వచ్చేసి రైస్ అయితే పెట్టేసుకున్నా. ఇవాళ ఏంటంటే పొటాటో రైస్ చేద్దామని అనుకుంటున్నానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా లంచ్ లాగా కూడా అవుతుందనేసి కలిపి పొటాటో రైస్ అయితే చేసేస్తున్నా. నిన్న హాలిడే కదండి, మొహరం ఉండడంతో హాలిడే ఉంది. సో ఇంట్లోనే ఉన్నారు, నాన్ వెజ్ అయితే వండాను. ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. లాస్ట్ వీక్ కూడా ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను కదా, హాలిడే ఉన్న రోజే పెట్టాను. ఇంకా సేమ్ రొటీన్ అయిపోతుందేమో అనేసి నిన్న వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట, థర్స్డే రోజు మార్నింగ్. ఇంక ఇక్కడ ఆనియన్స్, ఆలుగడ్డలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇవాళ కుకింగ్ చేయడానికి నేను పడ్డ తిప్పలు అంతా ఇంత కాదండి. అయితే నేను మంచిగా కట్ చేసేసుకున్న తర్వాత ముందు పొటాటో పీసెస్ కట్ చేసుకున్నాక వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకుంటారు కదండి. ఇది ఆలు ఫ్రైడ్ రైస్ అనమాట. అయితే నేను మసాలా వేసి చేస్తున్నాను. మామూలుగా అయితే పోపేసి కూడా చేస్తారు కదండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుని కూడా ఆలు రైస్ చేసుకుంటారు కదండి, ఫ్రైడ్ రైస్. సో నేను అలా చేయట్లేదు, మామూలుగా స్పైసెస్ అన్నీ వేసేసుకొని పొటాటో మసాలా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నా. ఎందుకో నాకు అలా ఆవాలు వేసి చేస్తే అంత నచ్చదండి. మామూలుగా ఇంతకుముందు ఆలు రైస్ ఎప్పుడు చేసినా కూడా దమ్ పెట్టేసేదాన్నండి. మొత్తం ఇవన్నీ వేయించుకున్న తర్వాత మసాలాలు కూడా అన్నీ వేసేసి వాటర్ పోసేసుకుని అందులోనే రైస్ మిక్స్ చేసేసుకునేదాన్ని. సో ఎప్పుడు అలాగే చేశాను, కానీ ఫ్రైడ్ రైస్ అయితే ఎప్పుడు చేయలేదు, ఇవాళ చేద్దామని అనిపించింది. కానీ పోపులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి చేస్తే నాకు ఎందుకు నచ్చదండి. ఇంక అందుకనే ఎప్పట్లాగానే స్పైసెస్ అన్నీ వేసేసుకుని చేద్దాము, ట్రై చేద్దాం కదా అనేసి చేశాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే, నాకు బాగా నచ్చింది. ఇంక ఇక్కడ పొటాటో అంతా కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. నా వీడియోని ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తుంది. సో వాళ్ళలో ఎవరికైనా మన ఛానల్లో వీడియోస్ నచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అసలు ఈ మధ్య నా వీడియోస్కి వ్యూస్ కూడా రావట్లేదండి సరిగా. క్లిక్ త్రో రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. సో వీడియోని చూసిన వెంటనే కూడా క్లిక్ చేసి ఒక వన్ మినిట్ అయినా చూస్తారని అనుకుంటున్నా. మీరు అలా చూడటం వల్ల ఏంటంటే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. సో చూసిన వాళ్ళు అలాగే వదిలేస్తారనుకోండి, క్లిక్ త్రో రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వేరే వాళ్ళకి సజెస్ట్ అవ్వట్లేదు, నా వీడియో అలాగే ఉండిపోతుంది. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని క్లిక్ చేసి చూస్తారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ పొటాటో కట్ చేసేసుకుని పీసెస్ వాటర్లో వేసేసుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నా.
అయితే మొన్న షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదండి, ప్రతి ఇంట్లో అందరికి ఉపయోగపడే కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. అవి నేను లాస్ట్లో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇక్కడ స్టీల్ కడాయి అయితే పెట్టుకున్నాను. సో నేను పడ్డ తిప్పలేంటంటే ఇవాళ ఈ కడాయిలో నేను ఫస్ట్ పొటాటో రైస్ చేయడానికి పొటాటోస్ అన్నీ కూడా వేయించుకోవాలి కదండి. ఫస్ట్ అయితే అడుగు పట్టేస్తూ ఉన్నాయన్నమాట. నేను ఎంత స్లోగా కుక్ చేసుకున్నా, I mean లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నా కూడా పీసెస్ అన్నీ కూడా అడుగు పట్టేస్తూ ఉంది. ఒక పక్క కాలిపోతూ ఉంది, ఒక పక్క టైం అయిపోతూ ఉంది, లేట్ అయిపోతుంది. సో నాకు అసలు అర్థం కాలేదు. చూడండి ఇప్పుడు చూపిస్తాను ఎంత అడుగు పట్టేస్తుందో. అదిగోండి, అంత లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తున్నా కూడా కడాయి అంతా కూడా అలా కాలిపోతూ వస్తుంది. స్టీల్ కడాయిలే మంచి అంటారు, ఇవేమో ఇలా అవుతూ ఉంటుంది, అసలు అర్థం కాదు నాకైతే. ఇంకెలాగో వాటిని వేయించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ మా పాపకైతే మా హస్బెండ్ కొంచెం ఫ్రెష్ అప్ చేయించారు ఇవాళ. స్నానం చేయించేసిన తర్వాత తను నైట్ ఆల్రెడీ హోంవర్క్ అంతా రాసి పెట్టేసుకుంది. అయినా మార్నింగ్ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటుంది, టీచర్ తిడతారు రాయకపోతే అని చెప్తూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ బట్టలు ఐరన్ చేసి పెట్టేశాను. సో ఆయన రెడీ అవుతున్నారు ఒక పక్క. ఇంకా నేను వచ్చేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఎలాగో కడాయి అయితే చేంజ్ చేసేసాను, అది అడుగు పట్టేసిందని పక్కన పెట్టేసుకున్నా. వేరే దాంట్లోనూ ఆలు రైస్ అయితే కలిపేస్తున్నా. ఎందుకంటే కలిపేటప్పటికి అది ఇంకా కాలిపోతుందేమో, రైస్ అంతా అడుగు పట్టేస్తుంది అనిపించింది. ఇంకా అందుకని వేరే దాంట్లో చేస్తున్నా. ఇంక ఇక్కడ హోల్ స్పైసెస్ వేసేసుకుని జస్ట్ అలా ఒకసారి ఫ్రై చేసుకుంటున్నా. రైస్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. తర్వాత ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకొని ఇది కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం వేసుకోవాల్సిన మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెసేనండి. కాకపోతే ఆలుగడ్డ ఫ్రై చేసేటప్పుడే చాలా లో ఫ్లేమ్లో చేయటం వల్ల బాగా లేట్ అయిపోయింది. అంత లో ఫ్లేమ్లో చేయడానికి రీజన్ కూడా అడుగు పట్టేస్తుందని, అయినా సరే కాలిపోయింది. సో చాలా లేట్ అయిందండి నాకైతే రైస్ చేయటం వల్ల. మార్నింగ్ స్కూల్కి పాపకి లేట్ అయిపోయింది. ఇంకా ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా నేను గ్యాస్ కూడా రిపేర్ వచ్చింది, ఫ్లేమ్ సరిగ్గా రావట్లేదని చెప్పాను కదండి. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఫ్లేమ్ కొంచెం హైలో వస్తుందనే సంగతి మర్చిపోయి ఫుల్గా పెట్టేసి వండేస్తున్న ఈ మధ్య అన్నీ కాలిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు ఫ్లేమ్ ఎక్కువ వస్తుంది కదా అని అప్పుడు మళ్ళీ గుర్తొచ్చి తగ్గిస్తూ ఉన్నాను. ఇంకా అలా జరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ ఆలుగడ్డ కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్, పసుపు, గరం మసాలా, ధనియా పొడి, కారం మనకు కావాల్సిన అన్నీ కూడా వేసేసుకుని బాగా కలిపేసి ముక్కలకి ఆ మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సో ఇందులోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. రైస్ యాడ్ చేసుకుంటే అయిపోయినట్లే. ఇంకా అలా అనమాట. చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ కోసం, లంచ్ కోసం కూడా పొటాటో రైస్ అయితే కలిపేశాను. ఇంకా మా హస్బెండ్ ఎలాగో ఇంట్లో తినరు కాబట్టి నాకైతే అసలు బ్రేక్ఫాస్ట్ చేయాలని అనిపించదు. డైరెక్ట్గా కుక్ చేసేస్తూ ఉంటాను ఇలా ఏదో ఒకటి సింపుల్గా, పాపకి నాకే కదా అని. తర్వాత ఏమన్నా కాఫీ అలా కలుపుకొని తాగుతూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ రైస్ అంతా కూడా వేసేసుకుని పొటాటో రైస్ అయితే కలిపేసుకుంటున్నా.
ఇంక ఈ మధ్య ఎక్సర్సైజెస్ చేస్తున్నాను మార్నింగ్ అని చెప్పాను కదండి. అయితే మార్నింగ్ టైంలో అస్సలు కుదరట్లేదు నాకైతే, లేట్ అయిపోతుంది. ఎక్సర్సైజెస్ అవన్నీ చేసుకొని వచ్చి కుకింగ్ చేయాలంటే లేట్ అవుతుంది. అలానే కొంచెం ఎర్లీగా లేద్దామన్నా కూడా అవ్వట్లేదు. ఎగ్జాక్ట్గా సిక్స్కే మెలకు వస్తుంది. ఇంకా అందుకని ఏం చేస్తున్నానంటే పాపని పంపించేసి వచ్చిన తర్వాత అప్పుడు నాకంటూ కొంచెం టైం కేటాయించుకొని పర్సనల్గా కొన్ని ఎక్సర్సైజెస్ అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని ఫ్రెష్ అప్ అయితే అయిపోతూ ఉన్నానన్నమాట. ఈ పద్ధతి అయితే అలవాటు చేసుకున్నానండి కొత్తగా. ఎందుకంటే మార్నింగే అవ్వాలంటే కొంచెం ఎర్లీగా లేస్తే అయిపోతుందేమో, నేనైతే లేవలేకపోతున్నా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎంతో కొంత చల్లచల్లగా ఉంటుంది కదా, అస్సలు మెలకు రావట్లేదు. ఇంకా అందుకని ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే కలుపుకున్నా. ఇంక ఇక్కడ పాపకి ప్యాక్ చేస్తున్నానండి లంచ్ బాక్స్. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఆయనకు ఓన్లీ వైట్ రైస్ మాత్రమే పెట్టా, ఎందుకంటే ఆయన స్కూల్లోనే చేస్తారు కదండి, కర్రీస్ అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. అయితే ఇక్కడ కొన్ని పక్కకి నెట్టేసి మసాలాలు అవన్నీ కూడా ప్లెయిన్గా ఉన్న రైస్ అయితే వేస్తున్నా. మళ్ళీ పాప తినదండి, అందుకనేసి అలా వేసాను. ప్లెయిన్గా ఉంటేనే తింటదండి, మధ్యలో పచ్చిమిరపకాయలు కానీ స్పైసెస్ కానీ ఏమన్నా అడ్డొస్తే తినదు, అలాగే వదిలేస్తుంది రైస్ అంతా కూడా. ఇంకా అందుకనే తనకి ఓన్లీ ఆలుగడ్డలు రైస్ మాత్రమే పడేలాగా వేసాను. ఇంక ఇక్కడ యాపిల్ అయితే కట్ చేసుకుంటున్నా తనకి స్నాక్స్ కోసం అనేసి. ఇంకా అలా అనమాట. బాక్సెస్ అన్నీ ప్యాక్ చేసిన తర్వాత తనని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసానండి. తనని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత అప్పుడు పర్సనల్గా నాకంటూ కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఎలాగో ఇంట్లోనే కదండి, లెవెన్ ట్వెల్వ్ వరకు అయితే వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటా. ఇంకా ఎడిటింగ్ అదంతా మధ్యాహ్నం టైంలో చేసుకుంటాను. ఇంకా అలా అనమాట. ప్రతిరోజు కూడా ఒకేలా ఉండదండి, వర్క్స్ని బట్టి డే అనేది ఉంటుంది. ఇంకా ఈ మధ్య ఏంటంటే ఆఫ్టర్నూన్ టైంలో కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడానికి చూస్తున్నానండి. అంటే డే టైంలో నాకు అస్సలు నిద్ర పట్టదు. సో నడుము లాగితే అలా జస్ట్ ఒరుగుతాను తప్ప కళ్ళు మూసుకుని పడుకోవడం అనేది జరగదనమాట. ఇంకా అలా కాకుండా కాసేపు పడుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను ఈ మధ్య అయితే. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో మనం పడుకుంటే బ్రెయిన్ అనేది మంచిగా ఉంటుందంటండి, కొంచెం రెస్ట్లో ఉంటుంది బాడీ కూడా. మళ్ళీ వర్క్స్ అవన్నీ కూడా కరెక్ట్గా చేసుకోవడానికి హెల్ప్ అవుతుందనేసి చాలా వీడియోస్లో చూసాను నేను కూడా. ఇంకా అందుకనే ఆఫ్టర్నూన్ టైంలో కాసేపు పడుకోవడానికి కూడా ట్రై చేస్తున్నా. ఏంటోనండి డే టైంలో నాకైతే అస్సలు నిద్ర పట్టదు. ఇంకా అలా ఒరిగి ఉంటానేమో కానీ పడుకోనండి కళ్ళు మూసుకొని అయితే. ఇంకా అలా ట్రై చేస్తూ ఉన్నాను నేనైతే. కొన్ని కొత్త కొత్త హ్యాబిట్స్ అయితే అలవాటు చేసుకుంటున్నా. మంచి వాటిని అలవాటు చేసుకోవడంలో తప్పేం కాదు కదండి. ఇంక ఇక్కడ ఇల్లంతా సెట్ చేసేసుకొని చక్కగా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. సోఫా, బెడ్డు అవన్నీ దులిపేసి మళ్ళీ బెడ్షీట్స్ వేసుకున్నాక ఇల్లంతా కూడా ఓకేసాను అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోదాం అనుకుంటున్నానండి ఇవాళ. ఇంకా ఎన్ని వర్క్స్ ఉన్నా పక్కకైతే పెట్టేసి ఇవాళ ఏంటంటే షాపింగ్ నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నాను ఐటమ్స్ అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా.
ఇంకా కొంచెం నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇది లాస్ట్ సాటర్డే రోజు తెచ్చిన ఐటమ్స్ అండి. ఆ రోజు నుంచి అలాగే ఉన్నాయి. మీకు చూపించే వరకు కూడా యూజ్ చేయొద్దు అనేసి నేను తీయలేదు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే టిఫిన్ ప్లేట్స్ తీసుకున్నాను. సో ఒక్కొక్కటి వచ్చి నూట ఇరవై రూపాయలు పడింది. రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఆ ప్లేట్స్ లేవండి నా దగ్గర. ఇంకా ఇక్కడ వచ్చేసి సీసాలు తీసుకున్నానండి కొన్ని గాజువి. అది ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అంత పడినట్టుంది. సో రెండు రెడ్ కలర్ మూత ఉన్నాయి కదా, అవి రెండు తీసుకున్నా. ఇంకొకటి చిన్నది ఉంది కదా, అవి కూడా ఒక రెండు అయితే తీసుకున్నా. అవి ఎందుకు తీసుకున్నానంటే డ్రై ఫ్రూట్స్ అలా వేద్దాం అనేసి తీసుకున్నాను. ప్లాస్టిక్లో వేస్తుంటే చీమలు ఎక్కేస్తున్నాయండి. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇవన్నీ తినేస్తున్నాయి అన్నమాట. అందుకనే గాజు సీసాలు తీసుకున్నా. తర్వాత దంచేది ఒకటి తీసుకున్నాను. చిన్నది లేదండి నా దగ్గర, పెద్దదే ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా దంచుకోవడానికి బాగుంటుంది కదా అనేసి చిన్నది దంచేది అయితే తీసుకున్నా. తర్వాత గ్లాసెస్ కూడా రెండు తీసుకున్నానండి. ఇంతకుముందు కూడా చాలా తీసుకున్న గ్లాసులు పగిలిపోయినాయి, మళ్ళీ తీసుకున్నా ఇప్పుడు. ఇంకా దోశ ప్యాన్ కూడా తీసుకున్నాను అనమాట. సిక్స్ హండ్రెడ్ అయితే పడింది నాకు. ఇది వచ్చేసి స్నాక్స్కి అండి బాక్స్, మా పాప కోసం తీసుకున్నా. ఇది జస్ట్ ఫ్రూట్స్ కానీ బిస్కెట్స్ అలా వేయడానికే బాగుంటుంది. ఫుడ్ అది ప్యాక్ చేయడానికి అయితే బాగోదు ప్లాస్టిక్ కాబట్టి. ఇంక ఇక్కడ చాపర్ కూడా తీసుకున్నానండి ఒకటి. మార్నింగ్ కటింగ్ చేయడానికి లేట్ అయిపోతుంది కదా, సో ఒక చాపర్ ఉంటే బెటర్ అనిపించింది నాకైతే. ఇంక అందుకనేసి ఇది తీసుకున్నాను. చాలా హెల్ప్ఫుల్ అవుతుంది కదండి ఇది వంట చేయడానికి. చాలా వీడియోస్లో చూసాను నేను కూడా. సో ఒకటి ఉంటే బాగుంటుంది కదా అని అనుకున్నా. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఆన్లైన్లో తెప్పిద్దామని నేను సేవ్ చేసి పెట్టుకున్నా. అయితే మా హస్బెండ్కి షేర్ చేస్తే అప్పుడు షాపింగ్కి వెళ్దాం మనం, అక్కడ అన్నీ దొరుకుతాయి అనేసి తీసుకెళ్లారు. దిల్సుఖ్నగర్లో ఉందండి షాపు, అక్కడ అన్నీ ఉన్నాయి ఏ టు జెడ్. మనం ఓపికగా వెతుక్కోవాలి కానీ చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఒక స్పూన్ తీసుకున్నాను, అది ఒకటే ఉంది నా దగ్గర అలాంటి స్పూను. తర్వాత ఇప్పుడు వేసాను కదండి, అది ఆయిల్ వేసుకోవడానికి. ఇవి స్క్రబ్బర్స్, బాసనలు అవి ఇవి తోముకోవడానికి కట్ చేసుకుని వాడుకోవచ్చండి మనం. ఇంక ఇది కట్టర్ అనమాట, అంటే వేడివేడివి ఏమన్నా దించాలన్నా గ్యాస్ దగ్గర యూజ్ అవుతుంది. ఇంతకుముందు పాతది ఉండేది, జంక్ పట్టేసిందని పాడేసేసా. దీన్నైనా మంచిగా మెయింటైన్ చేయాలి. ఇది వచ్చేసి నైఫ్ అండి. చాకు ఒకటి తీసుకున్నా, ఎందుకంటే ఒకటే ఉంది నా దగ్గర. ఫ్రూట్స్ ఏమన్నా కట్ చేయాలన్నా అదే చాకు అవుతుంది, అందుకని ఇంకొకటి తీసుకున్నా. ఇది వచ్చేసి స్పూన్ అండి, చక్కగా ఇలా పట్టుకునేది అనమాట. ఇది ఏది బ్రెడ్ ఆమ్లెట్ వేసినప్పుడు కానీ చపాతీలకు కానీ ఏమన్నా అట్లా కుకింగ్లో యూజ్ అవుతుంది. ఇవి బడ్స్ తీసుకున్న ఒకటి, ఇయర్ బడ్స్. ఆ తర్వాత లాస్ట్గా వచ్చేసి బ్లెండర్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇది ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను నేను తీసుకుందామని. సమ్మర్లోనే తీసుకోవాలి, కానీ మా హస్బెండ్ ఒప్పుకోలేదు. అంటే ఎలాగో మిక్సీ ఉంది, జ్యూసర్ కూడా ఉంది, మళ్ళీ బ్లెండర్ అవసరం అని అంటా ఉన్నారు. ఫైనల్గా ఆయనే ఒప్పుకొని కొన్నారనమాట. సో నెక్స్ట్ సమ్మర్ వరకైనా యూజ్ అవుతుంది కదా. ఇంకా పాపకు కూడా మార్నింగ్ జ్యూస్ అలా చేసి ఇవ్వడానికి బాగుంటుంది. దీనికి టూ వచ్చాయండి కప్స్ అయితే, ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చింది. అలాగే మూతలు కూడా ఇచ్చాడండి, బాగున్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇంకా చిన్న దాంట్లో ఏంటంటే స్పైసెస్ అవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చు, మసాలాలు ఉంటాయి కదా అలా అనమాట. ఇంకా అలా క్యాప్ పెట్టేసుకుని కూడా ఉంచుకోవచ్చు.
ఆహ్, అలా త్రీ క్యాప్స్ అయితే ఇచ్చాడు. నాకు బాగా నచ్చింది ఆ ఆప్షన్ అయితే. అంటే వేరే వాటికి ఉందో లేదో నాకైతే తెలీదు. ఇంక ఇది వచ్చేసి బ్లెండర్ అనమాట. ప్లగ్ పెట్టేసుకుని ఆటోమేటిక్ సిస్టమ్ అండి ఇది. అది లోపలికి ప్రెస్ చేసి పట్టుకుని డైరెక్ట్గా అది తిరుగుతుంది. తర్వాత మనమే ఆఫ్ చేసుకోవాలి అంతే. సో ఇలా అనమాట. ఇంత మట్టుకైతే తీసుకున్నాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వస్తువులేనండి. ఇందులో ఎక్కువగా నేను కొన్న అయితే ఏం లేవు. లిస్ట్ రాసుకుని పెట్టుకున్నా ఇంత మట్టుకే కొనాలనేసి. ఇంకా బ్లెండర్కి వారంటీ కార్డ్ కూడా ఇచ్చాడండి. వన్ ఇయర్ వరకు అయితే ఇచ్చాడు. ఇది ఏమన్నా రిపేర్ వచ్చినా, అంటే లోపల ఏమన్నా ప్రాబ్లం అయితే చేంజ్ చేస్తామని చెప్పారు. పగిలిన అలా ఏమన్నా బయట ఏమన్నా రిపేర్లు వచ్చినా మాకు సంబంధం లేదన్నారు. ఇది వచ్చేసి దోశ ప్యాన్కి ఇచ్చాడండి. వారంటీ కార్డు ఇచ్చాడు. ఇది కూడా వన్ ఇయర్ అయితే ఉంది. పైన వేసిందంతా కూడా కోటెడేనంట. సో ఎక్కువగా వాష్ చేయొద్దని చెప్పారు. ఇంకా ఫైనల్గా బిల్ అయితే ఇంత వచ్చిందండి. అయితే బిల్ వేసేసిన తర్వాత నాకు కాఫీ మేకర్ కనిపించింది. ఆ తర్వాత దాన్ని కూడా లాస్ట్లో మళ్ళీ తీసుకుని మళ్ళీ బిల్ వేయించాను అనమాట. సో ఫైనల్గా ఫైవ్ థౌజండ్ వరకు అయితే అయిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో యూజ్ అయ్యే వస్తువులేనండి. కాకపోతే అన్నిటికి నేను రేట్లు అయితే మెన్షన్ చేయలేదు. ఎవరికన్నా ఒకవేళ కావాలనుకుంటే చెప్పండి, అప్పుడు నేను రేట్ చెప్తాను. కాఫీ మేకర్ అయితే తీసుకున్నా లాస్ట్లో, భలే ఉంది. ఎప్పుడు కాఫీ తాగుతూ ఉంటాను కదా, సో మిషన్ లేకపోతే ఎలాగా. ఇంకా ఎగ్స్ కూడా స్మాష్ చేసుకోవచ్చు అని చెప్పారండి. సో బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కాఫీకి ఎగ్స్కి అంటే బాగోదు కదండి. సో ఫైనల్గా ఇవన్నమాట నేను తీసుకున్న వస్తువులు అయితే. ఇవి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వస్తువులేనండి, అందరి ఇళ్ళల్లో కూడా ఉండాల్సిన వస్తువులు. సో అందుకనే మీ అందరితోటి వీడియో అయితే షేర్ చేసుకున్నా. నాకు అవసరమైనవన్నీ కొనేసుకున్నానండి ఫైనల్గా. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye, take care.